నవలూరు శ్రీరామూర్తి గారిని, సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నగర పంచాయతీ పదో వార్డు కౌన్సిలర్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నెలవల్లి బల్లయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీరామూర్తి గారిని, సురేష్ గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో కొండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుండి ఫలితం తగ్గించబడుతుంది. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు. ఐదో జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిలవల్లి బల్లయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నగర పంచాయతీ గురజాల పదో వార్డు కౌన్సిలర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారికి వారితో పాటు వస్తున్నటువంటి యొక్క మిత్రులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకుండ్ల శ్రీనివాసులు గారు, బస్నేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బస్నేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Veda seeds, city seeds water bottles పంపించాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టిఫిన్ చేసావా?
లోపలికి వస్తే మంట వచ్చేసింది.
భోజనం చేసావా?
ఆహా.
చేస్తావా?
నా
ఇది అయిపోయినాయి జత లైవ్ పెట్టి వెళ్తా కానీ సరేనా?
తినేస్తావా?
ఉమ్. ఎందుకంటే తర్వాత మళ్ళీ కాంపిటీషన్ ఐదు ఐదు
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జతగా Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఐదు దగ్గర నుంచి అన్ని కాంపిటీషనా?
మాట్లాడలేదు. ఇట్రా ఇట్రా, ఇదిగో ఇట్లా ఇది ఇట్లా వచ్చిందనుకో, ఇట్లా జరుపు.
మొన్న చూసాను.
చిన్నగా.
ఆడ ఫుడ్
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత రావాలి.
లైవ్ పెట్టి వెళ్తా మళ్ళీ ముగించేలోపు నువ్వేం చేస్తావు? అయిపోయిన తర్వాత ఒకవేళ నేను రాలేదనుకో ఎండు కొట్టేసి, ఎండు కొట్టి ఇక్కడ ఎండు ఉంటుంది, ఎండు కూడా కొట్టేసి సరేనా?
రెండు కొట్టు. ఆ పై ఎండ కింద ఉందా?
మళ్ళీ లైవ్ ఆపేసే మళ్ళీ చూసుకో.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నువ్వు నువ్వు వచ్చా చూసుకున్నా
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తర్వాత జత తర్వాత జత వెళ్తా. అక్కడ ఇచ్చారు పులిపాడు
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
మనకు తెలిసిన రూట్
త్వరగా రావాలండి. నాలుగు నిమిషములు ఉన్నది.
పదిహేను నిమిషాలా? పదిహేను.
మూడు నిమిషములు ఉన్నది.
ఏ తీగలున్నాయి, ఏ తీగలు
టేప్ తీసుకురాయ్యా.
అది
రెండు నిమిషములు ఉన్నది. ఈ జతకు మూడు అడుగుల క్రాస్ ఉంది. తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది.
కోపు బయటకు వచ్చినా నాకేం కాదు, కోపు వచ్చినా
గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేవు మిత్రమా.
ఒక్క నిమిషమా ఉన్నది. నాలుగో జత రావాలండి. ఎల్లకల్లా శ్రీనివాసులు గారు, బస్నేపల్లి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక చేతితో. ముప్పై.
ముప్పై సెకండ్లు ఉందా? ముప్పై సెకండ్లు ఉందా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావాలి సుబ్బారావు గారు. సమయము పూర్తయినది.
ఐదు లైవ్ ఎండు కొట్టావా? కొట్ల ఇంకా జత వస్తుందిగా, పేరు రా, స్కోర్ చెప్తారు చెప్పగానే. ఇదిగో ఇది ఎండ్ అంటే ఇక్కడ ఓకే అంట.
శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల రెండు వందల యాభై అడుగులు. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ
అది సరేనా? ఓకే అయిపోయింది.